నీ అమ్మకు నువ్వు కరెక్ట్గా పుట్టావో లేదో తెలియదురా నా కొడక. నేను మాత్రం నా అమ్మకు కరెక్ట్గానే పుట్టాను. నీ అమ్మకు నువ్వు కరెక్ట్గా పుడితే <laughs> నువ్వు కోర్టులో నా తమ్ముడు హత్య చేశాడని ఎందుకు చెప్పావు? అబద్ధపు సాక్ష్యం ఎందుకు చెప్పావు? నువ్వు చెప్పిన అబద్ధపు సాక్ష్యం వల్ల <laughs> జడ్జి గారు నా తమ్ముడికి రేపు ఉదయం ఉరిశిక్ష వేయబోతున్నాడు, ఉరిశిక్ష వేయబోతున్నాడు రా. మర్యాదగా చెప్తున్నాను, నా మాట విను. రేపు వెళ్ళి నువ్వు కోర్టులో జడ్జి ముందు ఆ హత్య చేసింది నువ్వేనని చెప్పాలి. నా మాట విను, చెప్పాలి. అలా నువ్వు చెప్పకపోతే నీ తల్లిని నేను చంపేస్తాను. ఏమనుకున్నావు నా కొడక? నీ తల్లిని చంపుకుంటావా, వెళ్ళి సాక్ష్యం చెప్తావా? ఏదో ఒకటి ఇప్పుడు చెప్పాలి.